Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel. జీలకర్రలో vitamin A, vitamin C, vitamin K, vitamin ఈతో పాటు భాస్వరం, iron, manganese, phosphorus, potassium, magnesium, copper, calcium, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. జీలకర్ర తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తి పెంచి జీర్ణక్రియ సమస్యలు, మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ వంటివి తగ్గిస్తుంది. చర్మం ఆరోగ్యంగా ఉంచుతుంది. శరీరం నుండి విష పదార్థాలను బయటకు పంపించడంలో సహాయపడుతుంది. జీలకర్ర కొలెస్ట్రాల్ను తగ్గించి, రక్తహీనతను నివారించి మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జీలకర్రలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. రోగనిరోధక శక్తి పెంచి మరియు గాయాలను నయం చేస్తుంది. జీలకర్ర విటమిన్ ఏ, కే కంటి చూపుకు మంచిది. ఇది రక్తం గడ్డ కట్టడంలో సహాయపడుతుంది. జీలకర్రలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఇన్ఫెక్షన్లతో పోరాడతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.